నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక కొత్త రెసిపీ చేసి చూపించబోతున్నాను. మనలో చాలామంది సొరకాయ హల్వా లేదా సొరకాయతోటి ఖీర్ తినే ఉంటాము, అలానే క్యారెట్ హల్వా కూడా తినే ఉంటాము. సో ఈరోజు నేను సొరకాయ క్యారెట్ ఈ రెండు కలిపి హల్వా చేయబోతున్నానండి. నా దగ్గర కొన్ని క్యారెట్స్, మన బ్యాక్యార్డ్లో హార్వెస్ట్ చేసిన సొరకాయ, ఈ రెండు ఉన్నాయన్నమాట. సో రెండు కలిపి హల్వా చేస్తే ఎలా ఉంటుందో మీ అందరికీ చేసి చూపించబోతున్నాను. నేనైతే ఫస్ట్ టైం ఈ రెండు కలిపి చేయడము. విడివిడిగా అయితే ఇంతకుముందు రెండు రకాలు తిన్నాను, టేస్ట్ అయితే అదుర్స్ ఉంటుంది, కానీ రెండు కలిపి ఫస్ట్ టైము. సో సొరకాయ క్యారెట్ ఈ రెండు చెక్కు తీసుకొని చక్కగా తురుముకోవాలన్నమాట. సో రెండు అయితే తురిమేసి రెడీగా పెట్టేసుకుంటున్నాను. రెండు సేమ్ క్వాంటిటీ కాదండి, కొంచెం ఎక్కువ తక్కువైనా పర్లేదు. సో ఒక పాన్ తీసుకొని మీడియం ఫ్లేమ్ పైన స్టవ్ ఆన్ చేసుకొని ఈ హల్వాకి ప్యాన్ కాస్త పెద్దగా ఉంటే బాగుంటుంది, చక్కగా కుక్ అవుతుంది. అందులో స్టీల్ ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి ఎంత వెడల్పుగా ఉంటే అంత ఈజీగా కుక్ అవుతుంది, మాడకుండా కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను ఒక హాఫ్ కర్రీ స్పూను ఆవు నెయ్యి తీసుకున్నాను. దీంట్లో ముందుగా మనము క్యారెట్ వేయింపుకుందాము. అంటే క్యారెట్ ఒక 1 to 2 minutes సరిపోతుంది. క్యారెట్లో అయితే ఎక్కువగా వాటర్ ఉండదండి, క్యారెట్ చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. సో ఒక 2 నిమిషాలు ఫస్ట్ క్యారెట్ వేయించుకున్న తర్వాత ఆ తర్వాత మనము సొరకాయ యాడ్ చేసుకుందాము. క్యారెట్ని ఒక 1 to 2 minutes ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మనము తురుముకున్న సొరకాయని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పైన చక్కగా ఉడకనివ్వాలి. సొరకాయలో నీరు ఎక్కువగా ఉండడం చేత సొరకాయ ఉడకడానికి కాస్త టైం పడుతుంది. సొరకాయ ఉడికే కొద్దీ నీరు రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట.
సొరకాయ అండ్ క్యారెట్లో పచ్చి వాసన పోయి నీరంతా దగ్గరగా అయ్యేంత వరకు మూత పెట్టేసి చక్కగా ఉడికించుకోవాలండి. సో మూత పెట్టి ఉడికించుకోవటం వల్ల సొరకాయ క్యారెట్లో నీరంతా దగ్గరగా అయిపోయి ఇలా చక్కగా ఉడుకుతుందన్నమాట. దీంట్లో పచ్చి వాసన కూడా పోతుంది. కానీ సొరకాయ ఉడకడానికి కాస్త టైం ఎక్కువగానే పట్టింది. ఈ ఉడికిన సొరకాయ క్యారెట్లో నేను ఒక 2 గ్లాస్ పచ్చి మిల్క్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి హోల్ మిల్క్ అండి. మిల్క్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఉడికించుకుంటే చాలా ఫాస్ట్గా కుక్ అవుతుందండి. మనము మిల్క్ యాడ్ చేయటం వల్ల మనం తినేటప్పుడు ఈ సొరకాయ క్యారెట్ చాలా స్మూత్గా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయినట్లే ఉంటుందన్నమాట. ఇది ఇంచుమించుగా ఒక కోవా టెక్స్చర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ ఉడికిన సొరకాయ క్యారెట్లో 1.5 glass organic cane sugar add చేస్తున్నాను. ఈ షుగర్ చక్కగా మెల్ట్ అయ్యి మనం యాడ్ చేసిన మిల్క్ షుగర్లో క్యారెట్ అండ్ సొరకాయ చక్కగా ఉడికించుకోవాలండి. ఇవి బాగా ఉడికిన తర్వాత మనకి హల్వా టెక్స్చర్ అయితే వస్తుందన్నమాట. సో దీంట్లో యాడ్ చేసిన మిల్క్ షుగరు అన్నీ దగ్గరకు అయ్యేలాగా మీడియం ఫ్లేమ్ పైన మూత లేకుండా ఉడికించుకోవాలి. అంతేనండి, సొరకాయ క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందనమాట. మీరు కావాలి అంటే నెయ్యిలో జీడిపప్పు, బాదాం, కిస్మిస్ వేసుకొని కాస్త తాలింపు వేసుకోవచ్చు. నేనైతే అవన్నీ వేయట్లేదు, ఇలా సింపుల్గా తింటున్నాను.
టేస్ట్ అదుర్స్ అంటే అదుర్స్ ఉంది. అలా తింటే కరిగిపోతుంది నోట్లో.